ఇప్పుడు మనం శివుడికి సంబంధించిన కొన్ని కథలను తెలుసుకుందాం. మొదటి కథ మార్కండేయ మహర్షిని రక్షించిన శివుడు. మార్కండేయ మహర్షి తండ్రి మృకండ మహర్షి సంతానం కోసం తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ఇలా అడిగాడు, నీకు దీర్ఘాయుష్షు కలిగిన మూర్ఖుడు కావాలా, లేకపోతే తక్కువ జీవితం ఉన్న మహాజ్ఞాని కావాలా అని అడిగాడు. మృకండుడు జ్ఞాని కావాలి అని కోరాడు. అలా జన్మించిన మార్కండేయ మహర్షికి కేవలం పదహారు ఏళ్ల ఆయుష్ మాత్రమే ఉంది. పదహారవ ఏట యముడు వచ్చి మార్కండేయుణ్ణి ప్రాణాలు తీయడానికి ప్రయత్నించాడు. భయంతో మార్కండేయుడు శివలింగాన్ని కౌగిలించుకుని ప్రాణభయంతో శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శివుడు కోపంతో ప్రత్యక్షమై యమధర్మరాజును తన త్రిశూలంతో సంహరించాడు. చివరకు మార్కండేయునికి చిరంజీవితత్వం, అమరత్వం కలిగించే వరం ఇచ్చాడు. అందుకే మార్కండేయుడు చిరంజీవిగా కొనసాగాడు. రెండవ కథ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనంతో తపస్సు ఫలించిన కన్నప్ప నాయుడు. కన్నప్ప గొప్ప భక్తుడు. ఆయనకి వైదిక పద్ధతులు తెలియకపోయినా తన హృదయపూర్వక భక్తితో శివుణ్ణి సేవించాడు. నీటిని కుండలో తెచ్చి అభిషేకం చేయడం తెలియక నోటితో తీసుకుని శివలింగంపై నీరు పోశాడు. ఒకరోజు శివలింగం కంటి నుంచి రక్తం కారడం చూశాడు. ఆగకుండా తన కన్నును తీయించి శివుడి గాయంపై ఉంచాడు. మరొక కన్ను నుంచి రక్తం కారినప్పుడు రెండో కన్నును కూడా తీయడానికి సిద్ధమయ్యాడు. దీన్ని చూసి శివుడు వెంటనే ప్రత్యక్షమై తన కళ్ళు తిరిగి ఇచ్చి భక్తిని ఆంజనేయునిగా ఆశీర్వదించాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, భగవంతుడు మన భక్తిని చూస్తాడు, పద్ధతులను కాదు. మూడవ కథ అప్పన్న కథ, భక్త రక్షణ. ఒకసారి అప్పన్న అనే భక్తుడు శివుణ్ణి నిత్యం భక్తితో పూజించేవాడు. కానీ అతని ఆయుష్ ముగిసినప్పుడు యముడు అతని ప్రాణాలు తీసేందుకు వచ్చాడు. అప్పన్న భయంతో శివుణ్ణి ప్రార్థించగా శివుడు నా భక్తుడికి ఎవరు హాని చెయ్యలేరు అని చెప్పి యముడిని నిలిపివేసి అప్పన్నుని దీర్ఘాయుష్షుతో ఆశీర్వదించాడు. నాలుగవ కథ నంది మహర్షి కథ. నంది మహర్షి చిన్నతనం నుండి శివునికి అత్యంత భక్తితో సేవ చేసేవాడు. ఒకరోజు అతని ఆయుష్ పూర్తవబోతుంది అని తెలిసిన యముడు అతని ప్రాణాలు తీసేందుకు ప్రయత్నించాడు. కానీ శివుడు తన ప్రాణస్వరూపమైన నందిని విడిచిపెట్టలేను అని చెప్పి యముడిని తిరిగి పంపించాడు. ఐదవ కథ చందన తపస్సు మరియు శివ అనుగ్రహం. ఒక యువ రాజకుమారుడు చందన యముని దగ్గరకు వెళ్ళే సమయం వచ్చింది. కానీ అతను చివరి క్షణాల్లో శివుడిని ఓం నమః శివాయ అని ప్రార్థించాడు. అతని భక్తిని చూసి శివుడు ప్రత్యక్షమై నీకు మరణం లేదు, నీవు ఇకపై చిరంజీవివి అని వరమిచ్చాడు.
ఆరవ కథ కాశీ క్షేత్ర మహిమ, శివుని ఆశీర్వాదం. కాశీ వారణాసి అంటే శివుని స్వయం సిద్ధ క్షేత్రం అని భావిస్తారు. ఇది మోక్ష నగరం అని కూడా ప్రసిద్ధం. పురాణ కథ ప్రకారం వారణాసిలో మరణించిన వారికి యముడు శిక్ష విధించడు. ఎందుకంటే వారణాసిలో మరణించిన ప్రతి భక్తుడిని స్వయంగా శివుడు తన ముక్తి పదంలోకి తీసుకుంటాడు. ఇకపోతే ఒకసారి మహాబ్రాహ్మణుడు కాశీకి వెళ్ళి తపస్సు చేశాడు. అతని ఆయుష్షు పూర్తయ్యాక యమదూతలు వచ్చారు. కానీ శివుడు ప్రత్యక్షమై కాశీలో చనిపోయిన వారిని నేను స్వయంగా కైలాసానికి తీసుకెళ్తాను. వారికి మరణ భయం లేదు అని చెప్పి ఆ బ్రాహ్మణుడికి మోక్షం ఇచ్చాడు. ఈ కథలన్నీ శివుడు తన భక్తులను ఎప్పుడూ రక్షిస్తాడని, మరణాన్ని కూడా నిలిపివేయగల శక్తి కలవాడని తెలియజేస్తాయి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.